హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే చేదు కాకరకాయలు ఫ్రై చేద్దామండి. మా ఇంటి దగ్గరే కాకరపోత పెట్టామండి, వాటికి వచ్చిన కాయలు కోసుకున్నాం అనమాట. నెక్స్ట్ నేను చూపించిన విధంగా చక్రాల కింద కట్ చేసుకోండి కాకరకాయలని. సన్నగా, కొంచెం సన్నగా కట్ చేసుకోండి అనమాట. అంటే అవి వేగేటప్పుడు కూడా బాగుంటుంది, అప్పుడు ఈజీగా వేగుతాయి. అవి ఫస్ట్ ఒక 5 మినిట్స్ ఉడకపెట్టాలండి. వాటర్ తీసుకుని అందులో కాకరకాయ ముక్కలు వేసుకుని కొంచెం సాల్ట్ అండ్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి, చిటికెడు పసుపు. అవి ఒక 3 పొంగులు వచ్చినంత వరకు ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రైలోకి మనం పొడి రెడీ చేసుకోవాలండి. పొడికి వచ్చేసి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో హాఫ్ కప్ పచ్చెనగపప్పు, 10 ఎండుమిర్చి, స్పూన్ జీలకర్ర, స్పూన్ ధనియాలు కూడా యాడ్ చేసుకో సిమ్లో పెట్టి గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టి చల్లారనివ్వాలన్నమాట. తర్వాత ఇప్పుడు అదే స్టవ్లో ఆయిల్ వేసుకుని కాకరకాయ ముక్కలు వేసుకుని సిమ్లో పెట్టి బాగా ఎర్రగా ఎగనివ్వాలండి. మనం చల్లార్చి పెట్టుకున్న పప్పుల్ని మిక్సీ చేసుకోవాలన్నమాట, మెత్తగా పొడి చేసుకోవాలి. తర్వాత ఈ వేగిన వాటిలో ఆ పొడిని నెక్స్ట్ పల్లీ పొడి కూడా యాడ్ చేసుకోవాలండి, కొంచెం టేస్ట్ బాగుంటుంది. తర్వాత సరిపడినంత సాల్ట్ అండ్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టి ఆ పప్పుల పొడి కాకరకాయ ముక్కలు పట్టినంత వరకు బాగా ఫ్రై చేసి 20 మినిట్స్ మూత పెట్టి ఉంచాలండి. ఇప్పుడే ఉప్పు కారం అవి సరిపోయేలేదు కూడా చూసుకోవాలన్నమాట. కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చండి, నేను మర్చిపోయాను. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీ కాకరకాయ ఫ్రై రెడీ. హెల్త్కి చాలా మంచిది.